ఒకప్పుడు కొండలు, తుప్పలు, రాళ్లతో నిండిన ఆ ప్రాంతం ఇప్పుడు పచ్చటి పంటలతో కళకళలాడుతోంది. ఊరిలో రైతులంతా సాగులో నష్టాలు చవిచూస్తున్నా ఈ రైతుకు మాత్రం లాభాలే తప్ప నష్టాల ఊసే లేదు. అందుబాటులో ఉన్న అన్ని వనరులను, సదుపాయాలను ఉపయోగించుకుంటూ సాగులో రాణిస్తున్నాడు ప్రకాశం జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు. కరువు నేలల్లో ఉద్యాన పంటలు సాగు చేస్తూ సిరులను పండిస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
2 మామిడి మొక్కలు, సపోటా, యాపిల్ బేర్, సీతాఫలంలోనే 3 రకాలు, దానిమ్మ, పసన, కింగ్ ఆరెంజ్, ఖర్జూరా, ఉసిరి, బత్తాయి, మచ్చలకంది వంటి పంటలను పండిస్తున్నాడు. స్థానిక నేలలను, నీటి వసతిని బట్టి పంట సాగు చేయాలంటాడు ఈ రైతు. అందుకే ఇక్కడి నేలల్లో కరువును సైతం తట్టుకునే ఉద్యాన పంటల సాగుకు అనుకూలమని తెలుసుకుని వాటిని సాగు చేస్తున్నాడు. దానికి తగ్గట్టుగానే వెంకటరెడ్డి వ్యవసాయ క్షేత్రంలోని ఒక్క యాపిల్ బేర్ చెట్టుకు ఏకంగా 50 నుంచి 150 కాయల వరకు దిగుబడిని తీస్తున్నాడు. 70 ఎకరాల పొలానికి సాగునీరు సమృద్ధిగా దొరకడం అంత తేలికైన విషయం కాదు. అందుకే ప్రభుత్వ ప్రోత్సాహంతో తన వ్యవసాయ క్షేత్రంలోనే ఫామ్ పాండ్ను నిర్మించుకున్నాడు. పంటకు నీటి తడులను ఇస్తున్నాడు. దుర్భిక్ష పరిస్థితుల్లోనూ డ్రిప్ ద్వారా, స్ప్రింక్లర్స్ ద్వారా నీటిని అందిస్తున్నాడు.
సరే, నేను 2012లో ఇక్కడికి వచ్చి ఒక 70 ఎకరాల పొలం తీసుకొని ఇదంతా చదును చేసి అన్ని కొండలు తుప్పలు రాళ్లతోటి ఉండేది. ఇదంతా చదును చేసుకొని ఇక్కడ ఏం పంటలు అయితే అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ప్రయత్నం చేసి చూస్తే హార్టికల్చర్కి మాత్రమే అనుకూలం అనిపించింది. మిగతా పంటలు వేస్తే వర్షాధారం సరిగ్గా కరెక్ట్గా ఇది కాదు, హార్టికల్చర్ అయితే తట్టుకుంటుంది, నిలబడతాం అని చెప్పేసి మేము ఆలోచించి ఈ చుట్టుపక్కల ప్రాంతాలని పరిశీలించిన తర్వాత హార్టికల్చర్లోకి వచ్చామండి. మేము వచ్చినప్పుడు ఇక్కడ బోర్లలో కూడా నీరు బాగుంది, ఇంకా బ్రహ్మాండంగా పండించవచ్చు పంటలు అనుకున్నాము. కానీ 2 సంవత్సరాల తర్వాత బోర్లు మొత్తం ఎండిపోయినాయి. మా దగ్గర సుమారు 35 బోర్లు ఉన్నాయి 70 ఎకరాల్లో. 35 బోర్లు కూడా నీరు రాని పరిస్థితిలో ఈ ప్రకృతి వ్యవసాయం పాలేకర విధానంలో ప్రకృతి వ్యవసాయానికి కాకినాడ మీటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెట్టు చివరి భాగంలో రాత్రి పగల 12 గంటలప్పుడు చెట్టు నీడ చివరి ఎక్కడుందో అక్కడ నీరు పెట్టమని చెప్పారు. దాని మీద మేము మీకు చూపిస్తాను, చూద్దురు కానీ దానిమ్మలో ఆ ప్రయోగం చేసాం, బాగా సక్సెస్ అయ్యాం ప్రయోగాత్మకంగా. నీటిని పొదుపు చేయటం ఎలా, తక్కువ నీరుతోటి ఎట్లా చేయాలా, ఈ జీవామృతం ఈ స్ప్రే చేయటం వల్ల బెట్టను ఎట్ట తట్టుకుంటుంది భూమి, ఎర్రలు డెవలప్ అయ్యి భూమిలో ఒక నీరు లోపలికి ఎట్లా ఎక్కుతుంది, ఇవన్నీ కొద్దిగా పాటించిన తర్వాత ఈ రోజున ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఎడారిలాగా మారినా కూడా మాది కొంచెం పచ్చగా కలకలలాడుతుంది. ఇంకోటి, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోటి హార్టికల్చర్ వాళ్ళు యూనిటీ ఫామ్ ఫండ్ 20 లక్షల రూపాయలు ఒక మంచి ఇచ్చారు. ఈ సంవత్సరం పడ్డ వర్షాలకే మాకు అది బాగా చెరువు నిండి ఇవాళ 2 కోట్ల లీటర్ నీళ్ళు స్టాక్ ఉన్నాయి. ఆ నీటితోటి ఇలా ఈ పంటలన్నీ కూడా ఇంత బాగా పండించుకోగలుగుతున్నాం మేము.
దానిమ్మ సాగులో సరికొత్త ప్రయోగాన్ని చేస్తున్నాడు ఈ రైతు. సాధారణంగా డ్రిప్ ద్వారా సాగునీటిని 50% ఆదా చేయవచ్చు. ఆ డ్రిప్ విధానంలోనూ నీటిని పొదుపు చేస్తున్నాడు. తక్కువ నీటితో సాగు ఎలా చేయొచ్చో చూపిస్తున్నాడు. దానిమ్మ చెట్టుకు ప్రత్యేకంగా క్రాప్ కవర్ను ఏర్పాటు చేశారు. దీనివల్ల నీటి తేమను గాల్లో పోనీయకుండా తక్కువ నీరు తీసుకుంటుంది. ఆకురసం పీల్చే పురుగు నుంచి రక్షణ ఉంటుంది. ఆకు కాయ నాణ్యంగా వస్తుంది. అంతేకాదు, మంచి దిగుబడి కూడా ఇస్తుందంటాడు ఈ రైతు.
ఉన్న నీటిని తక్కువ బోర్లో ఎండిపోయినా కూడా ఉన్నటువంటి వస్తున్న తక్కువ నీటిని మనకు డ్రిప్ ద్వారా కానీ, అట్లాగే మనకు స్ప్రింక్లర్స్ ద్వారా కానీ, అట్లాగే ఉన్నటువంటి ప్రభుత్వ ప్రోత్సాహకాలు వినియోగించుకొని తీసినటువంటి కమ్యూనిటీ ఫాండ్ ద్వారా కానీ ఇప్పుడు మనం చూస్తాము. ఇందులో దాదాపు 3 కోట్ల లీటర్లని నిల్వ చేశారు. అట్లాగే ఈ పంటల్లో కూడా ఏవైతే మనకు కరువుకు తట్టుకుంటాయో ఆ పంటల్ని సెలెక్ట్ చేసుకొని, ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఎక్కువగా మనకు నేరేడు ఉంది, అట్లాగే సపోటా ఉంది, దానిమ్మ ఉంది, బత్తాయి ఉంది, కొన్ని రకాలైనటువంటి రేగు, మన యాపిల్ బేర్ రేగు ఉంది. ఈ పంటల్ని అంటే ముఖ్యంగా రైతులు చేయవలసింది ఏంటంటే మనకు మన ప్రాంతానికి ఏ పంటలు సూట్ అవుతాయి ఆ పంటల్ని తీసుకోవాలి. మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ కరువుకు తట్టుకునేటువంటి రకాలనే ఎన్నిక చేసుకోవాలండి. అట్లా ఎన్నిక చేసుకున్నట్లయితే మనకు తక్కువ పెట్టుబడితోటి అట్లాగే తక్కువ నీటితోటి ఎక్కువగా ఆదాయం పొందవచ్చు. మరీ ముఖ్యంగా మనకు ప్రస్తుతం మన ప్రభుత్వం వారు అందిస్తున్నటువంటి సబ్సిడీలను కూడా సద్వినియోగం చేసుకున్నట్లయితే మనము ఎట్లా అభివృద్ధి చెందవచ్చో మనం వెంకరెడ్డి గారిని చూసి తెలుసుకోవచ్చండి. ఇక్కడ.
నీటి ఆదానే కాదు, పూర్తి ప్రకృతి విధానంలో పంటల సాగు చేస్తున్నాడు. తన దగ్గర ఉన్న 10 ఆవుల నుంచి వచ్చిన వ్యర్థాలతో ఎరువులను తయారు చేసి పంటలకు వినియోగిస్తున్నాడు. రసాయనాల జోలికి వెళ్లకుండా తక్కువ పెట్టుబడితో మంచి
అచ్చంగా వ్యవసాయ క్షేత్రం. 4 ఎకరాల 60 సెంట్లలో ఒకే కమతం.
అడుగడుగునా సాగవుతున్న విభిన్న పంటలు, అందులోనూ పూర్తి ప్రకృతి విధానంలో పంటల సాగు, ఏడాది పొడవునా నికర ఆదాయం, మిశ్రమ పంటల సాగుతో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న తూర్పుగోదావరి జిల్లా రైతుపై ప్రత్యేక కథనం.
ఒక పక్క మొక్కజొన్న, మరో పక్క చిక్కుళ్ళు, ఆ పక్కనే కొత్తిమీర, కొంచెం దూరంలో టమోటా, మిర్చి, దోస, మధ్యలో ఆనప, గుమ్మడి, ఇంకా బీర, ఆగాకర, పాదులు, మునగ చెట్లు. ఒక్కటేంటి, అక్కడ దొరకని కాయగూర లేదు. దీనికి తోడుగా 2 ఎకరాల్లో పత్తిని సైతం పండిస్తున్నాడు ఈ రైతు. ప్రతిరోజూ వచ్చే దిగుబడితో ఈ రైతుకు తీరిక లేదు. మార్కెట్కు వెళ్లే కూరగాయలతో ఆ రైతు లాభాలు పండిస్తున్నాడు. ఈ రైతు పేరు జగ్గారావు. తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలం వన్నెపూడి స్వగ్రామం. జగ్గారావు హైవే పక్కనే 4 ఎకరాల 60 సెంట్ల పొలం కౌలుకు తీసుకున్నాడు. మొదట మునగ సాగు చేపట్టిన ఈ రైతు నష్టాలు చవిచూశాడు. ఈ సమయంలోనే పిఠాపురం వ్యవసాయ అధికారుల సూచన మేరకు మిశ్రమ వ్యవసాయం ప్రారంభించాడు. స్వతహాగా కష్టపడే స్వభావమున్న జగ్గారావు తన శ్రమకు తెలివిని జతచేశాడు. విభిన్న పంటల సాగు చేయడం ప్రారంభించాడు. కౌలుగా తీసుకున్న 4 ఎకరాల 60 సెంట్ల భూమిని చిన్న చిన్న కమతాలుగా విభజించిన రైతు ప్రతి 15 సెంట్లకు ఒక పంట చొప్పున సాగు చేయడం ఆరంభించాడు. ఇవిగాక 2 ఎకరాల్లో పత్తిని సాగు చేస్తున్నాడు. ప్రస్తుతం పంట దిగుబడి వస్తోంది. కిలో 42 రూపాయల వరకు ధర పలుకుతోంది. ఇది కాక టమోటా, చిక్కుడు, బొబ్బర చిక్కుడు, మిర్చి, ఆనప, కొత్తిమీర, ఆగాకర, గుమ్మడి, బీర పంటలు దిగుబడి ఇస్తున్నాయి. దీంతో ప్రతిరోజు కూరగాయల దిగుబడితో చేతినిండా ఆదాయం పొందుతున్నాడు.
మొక్కజొన్న ఉందండి. మొక్కజొన్న ఒక 60,000 వచ్చిందండి. 60,000 వస్తే దానికి మళ్ళీ కొత్తిమీరకి దానికి పెట్టి టమాటా తోట వేసాం. అందులోని టమాటా తోట ఇప్పుడు ఒక 50,000 అంత వస్తుంది. కొత్తిమీర 40,000 రేటు ఇప్పుడు ఇవాళ రేటు ఉందంటే నిన్నటి దాకా ఇచ్చింది 20 రూపాయలు 25 ఇచ్చాం. ఇప్పుడు ఇవాళ తగ్గిందండి, 15 రూపాయలకి అంటున్నారు. టమాటా బాక్సు 700 దాకా ఇచ్చి 700 నుంచి ఇవాళ 300లోకి వచ్చిందండి. 700కి అమ్మాను, 300లోకి వచ్చింది ఇప్పుడు బాక్స్ ఇవాళ రేటు. ఇంకా తగ్గచ్చు, దానికి మనం ఏం చెప్పలేం. పత్తి కాటన్ 45 రూపాయలు, 42, 41కి అడుగుతున్నారు. నా దగ్గర ఉన్నది స్టాకు 42కి 41కి అడుగుతున్నారు. ఆగా చిక్కుళ్ళు ఉన్నాయంటే అండి ఇవాళ 350 అండి రేటు. బొబ్బర్లు 200 ఉంది ఇప్పుడున్న రేటు, మార్కెట్లో రేటు. మొన్న ముందైతే నేను 150కి అమ్మాను బొబ్బర్లు, ఇప్పుడు రేటు పెరిగింది బొబ్బర్లకి.
మా ఆగాకర మట్టుకు మాత్రం కేజీ 50 రూపాయలు చేసి అమ్మామండి. 3 30, 45, 50 కూడా అమ్మాం ఆగాకర.
ప్రస్తుతం కొత్తిమీర ధర బావుండడంతో ఆదాయం మెరుగ్గా ఉందని రైతు జగ్గారావు చెబుతున్నాడు. 15 సెంట్ల స్థలంలో మొదట బెండ సాగు చేశాడు. ప్రస్తుతం బెండ పంట పూర్తి కావడంతో ఆ మొక్కలను వంచి కట్టి వాటిపై బొబ్బర చిక్కుళ్లు, చిక్కుడు పాదులను సాగు చేస్తున్నాడు. ఇవి కాక బీర, ఆనప పాదులు సైతం సాగు చేస్తున్నాడు. ఆగాకర కిలో 50 రూపాయల నుంచి 75 రూపాయల వరకు పలకడంతో అధిక లాభాలు ఆర్జించానంటున్నాడు ఈ రైతు. 40 సెంట్ల స్థలంలో మిరప సాగు చేశాడు. మధ్యలో కూరదోస పాదులు ఇప్పుడే పూతకొస్తున్నాయి. అలాగే 15 సెంట్ల స్థలంలో మునగ మొక్కలు పెంచుతున్నాడు.
మిశ్రమ పంటల సాగుతో రైతు ఏడాది పొడవునా నికర ఆదాయాన్ని పొందుతున్నాడు. వ్యవసాయాధికారుల సూచనలు, పర్యవేక్షణ రైతుకు అదనపు బలమయ్యాయి. ఆత్మ పథకంలో ఆర్థిక సాయం అందింది. ఫలితంగా తన పొలంలో పండించిన పంట పెట్టుబడులు, కౌలు పోగా ఏడాదికి అక్షరాల 1,00,000 రూపాయల ఆదాయాన్ని పొందుతున్నాడు.
వివిధ రకాల పంటలను సాగు చేయడం వల్ల ఒక పంటలో నష్టమొచ్చినా మరో పంటలో లాభాలు ఆర్జిస్తున్నట్లు జగ్గారావు తెలిపారు. మిర్చి పంటలో నష్టమొచ్చినా టమోటా లాభాలు తెచ్చిపెట్టింది. ఆగాకర, బొబ్బర్లు, చిక్కుళ్లు, కొత్తిమీర అధిక లాభాలు ఇస్తున్నాయి. ఇవిగాక పత్తి దిగుబడి అదనంగా లాభమిస్తోంది. ఆనప, గుమ్మడి పాదులు పెట్టుబడులకు చేదోడుగా ఉంటున్నాయని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. పంట సాగు చేయడమే కాదు, మార్కెటింగ్లోనూ జగ్గారావు జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. దళారులు, కమిషన్ వ్యాపారులకు సరుకు ఇవ్వకుండా తానే నేరుగా దుకాణదారులకు పంటను అమ్మడం ప్రారంభించాడు. కత్తిపూడి, దివిలి, పిఠాపురం మార్కెట్లకు సరుకు తరలిస్తున్నాడు. బహిరంగ మార్కెట్కు అనుగుణంగా ధర రావడంతో లాభాలు ఆర్జించాడు. ప్రతి దుకాణానికి తిరిగి కూరగాయలు అమ్మడం వల్ల దుకాణదారులకు సైతం తక్కువ ధరకు సరుకు అందుతోందని రైతులు చెబుతున్నారు. పైగా పంటకు తగిన ధర వెంటనే చేతికి అందుతోందని ఆనందం వ్యక్తం చేశాడు.
ఆత్మ పథకంలో మిశ్రమ వ్యవసాయాన్ని ప్రోత్సహించగా ఆ దిశ వైపు వెళ్తూ ప్రధానమైనటువంటి ప్రతి పంటతో పాటుగా ఇతరాత్రమైనటువంటి వాణిజ్య పంటలైనటువంటి మొక్కజొన్న సాగు చేస్తున్నాడు. అదేవిధంగా ఒక 2 ఎకరాల్లో కూరగాయ విత్తనాలన్నింటినీ కూడా సుమారుగా 15 రకాలైనటువంటి విత్తనాలని పండిస్తూ ఒక పంట ఉంటుండగానే ఆ పంట పూర్తిగా అయిపోకముందే ఇంకొక పంట అందేటట్టుగా తను సాగు చేసుకొని ఒక క్రమ పద్ధతిలో మొత్తం విస్తీర్ణాన్ని ఎక్కడా కూడా ఒక సెంటు భూమి కూడా వేస్ట్ లేకుండా పండిస్తూ దాంతో పాటుగా ఆకుకూరలు లాంటి పంటల్ని అలాగే కొత్తిమీర లాంటి కమర్షియల్ పంటలైనటువంటి మంచి ఇన్కమ్ వచ్చేటట్టు డిమాండ్ ఉన్నటువంటి పంటలను కూడా పండించుకుంటూ మంచి నికర ఆదాయాలు తీసుకుంటూ వెళ్తున్నాడు. ఇతని మరి ప్రధానంగా మా దగ్గరికి ఒక స్టేజ్లో ఒక 3 years back మా దగ్గరికి వచ్చేటప్పుడు మేము ఇతనికి మునగ పంట ఒక్కటే వేసుకుని దాంట్లో నష్టపోవడం చూడడం జరిగింది. దాని నుంచి బయటపడడానికి ఇతను కౌలు చేసుకునే దాంట్లోనే కొంతవరకు మిశ్రమ వ్యవసాయం ప్రోత్సహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పగానే అది ఆత్మలో కూడా మాకు ఒక అవకాశం కలిగి దానికి మన సహాయ సహకారాలు అందించడం జరిగింది.
వ్యవసాయాధికారుల సూచనల మేరకు జగ్గారావు ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాడు. దేశీ ఆవు ఉండడంతో దాని మూత్రం, పేడతో జీవామృతం సిద్ధం చేసి పంటలకు వినియోగిస్తున్నాడు. ఘన, ద్రవ జీవామృతాన్ని సిద్ధం చేసుకుని వివిధ పంటలపై చీడపీడలను అరికడుతున్నాడు. అలాగే సేంద్రియ ఎరువులను సైతం వినియోగిస్తున్నాడు. ప్రకృతి ఎరువుల వినియోగం వల్ల పెట్టుబడి కూడా తగ్గుతోంది.
ఆవు ఉందండి నాకు, ఆవు మూత్రం కొడుతున్నాను ప్రతి దాంట్లోని. ఏమన్నా తప్పని పరిస్థితుల్లో మనకి పురుగు మందు బాగా తెగులు గట్రా ఉంటే వాడుతున్నామండి, లేకపోతే వీటితోటే వాడుతున్నాం ఎక్కువ. మనకి బాగా తెగులు చీడ ఎక్కువ పురుగు ఉంటే లొంగకపోతే వాడుతున్నాం. లేకపోతే ఆవు మూత్రం, ఆవు పేడ, మళ్ళీ అయితే ఒక చుట్టూ మామూలుగా రమ్ముల్లో కలిపి రమ్ములు కూడా ఉన్నాయండి. రమ్ముల్లో ఆవు పేడ, మూత్రం, మామూలుగా 2 కేజీలు బెల్లం, 2 కేజీలు మామూలుగా పిండి, ఉలవ పిండి అయినా ఏదే పిండి అని జీవామృతం తయారు చేసి మొక్కలకు కూడా పోయమని చెప్పారండి నాకు అవగాహనతో.
జీవామృతం. జీవామృతం.
పుట్టమట్టి ఒక 2 దోసుళ్ళని అది కూడా 24 గంటలు నానబెట్టి పోయమని, లేకపోతే తడిపేటప్పుడు పారులో నీటిలో కూడా పోయమని చెప్పారు. అది కూడా నేను చేశానండి ఆల్రెడీ.
ఉపాధి హామీ పథకంలో జగ్గారావు పంట సంజీవినిని సిద్ధం చేసుకున్నాడు. ఇది కాకుండా పుష్కర ఎత్తిపోతల నుంచి మోటార్ ద్వారా సాగునీటిని పొలాలకు పెడుతున్నాడు. అవసరమైన సమయాల్లో పంట సంజీవని నుంచి సాగునీటిని పంటలకు వినియోగిస్తున్నాడు.
సంవత్సరం పొడవునా 4 ఎకరాల 60 సెంట్లు అండి ఈ పొలం ఉంది. ఇతనికి 4,60,000 వరకు ఖర్చు అవుతుందండి. దీనికి అతని ఖర్చులు ఒక 2,30,000 ఖర్చులు పోగా మిగతా 1,90,000 వరకు అతనికి ఇన్కమ్ మిగులుతుందండి. సాగు కౌలు ఇతనికి 70,000 అవుతుందండి. అతని కౌలు మొత్తం అతను చేసుకునే సొంత పని ఖర్చులు తీసేగా 1,90,000 వరకు 70,000 వరకు మిగులుతుంది.
ఒకే పంట కాకుండా వివిధ రకాల పంటలు వేయించడం ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో మరియు ఎక్కువ వివిధ రకాల పంటలు వేయడం ద్వారా ఒక పంటకి ఆదాయం రేటు మార్కెట్లో రేటు సరిగా లేకపోయినా వేరొక పంట ద్వారా కూడా ఆదాయం వచ్చే పరిస్థితి ఈ విధానంలో ఉంటుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలించిన పరిస్థితుల్లో కూడా ఏదో ఒక పంట ద్వారా ఆదాయం అనేది వస్తూనే ఉంటుంది.
ఒక పొలంలో ఒకే రకమైన పంటను వేసి నష్టాలు చవిచూసే కంటే వివిధ రకాల కూరగాయలు సాగు చేయడం ద్వారా రైతు ఖచ్చితమైన లాభాలు పొందవచ్చు. అంతేకాదు, మిశ్రమ వ్యవసాయం, పంట మార్పిడి ద్వారా భూసారం పెరుగుతుంది. సంవత్సరం పొడవునా ఆదాయమొస్తుంది.
సాగు రంగం బలోపేతం కోసం వ్యవసాయ శాస్త్రవేత్తలు సరికొత్త ప్రయోగాలకు శ్రీకారం చుడుతున్నారు. ఆధునిక పద్ధతులను రైతులకు పరిచయం చేస్తూనే అధిక దిగుబడులను అందించే సరికొత్త విత్తన రకాలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. తెలంగాణలో ప్రధాన వాణిజ్య పంటైన పసుపు సాగును ప్రోత్సహించేందుకు ప్రయోగాత్మకంగా నూతన పసుపు రకాన్ని రైతు క్షేత్రాల్లో సాగు చేయిస్తున్నారు శాస్త్రవేత్తలు. క్షేత్రస్థాయి ఫలితాలను పరిశీలిస్తున్నారు.
పసుపు పంట విస్తీర్ణంలో, ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది. తెలంగాణలో సాగు చేస్తున్న ముఖ్యమైన పంటల్లో పసుపు ఒకటి. అయితే చాలా ఏళ్లుగా ఒకే రకమైన విత్తనాల్ని రైతులు వినియోగించటం వల్ల ఆకుమచ్చ, తాటాకుమచ్చ, దుంపకుళ్ళు, దుంపపుచ్చు వంటి తెగుళ్ల వల్ల రైతులు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో విత్తన మార్పిడి ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు అనే ఉద్దేశంతో మల్యాల కృషి విజ్ఞాన కేంద్రం రూపొందించిన రాజేంద్ర సోనాలి రకం పసుపు విత్తనాల్ని ప్రయోగాత్మకంగా రైతు క్షేత్రాల్లో సాగు చేయిస్తున్నారు శాస్త్రవేత్తలు. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం జయ్యరం గ్రామానికి చెందిన వల్లూరి చెన్నారెడ్డి తన 2 ఎకరాల్లో రాజేంద్ర సోనాలి పసుపును సాగు చేస్తున్నాడు. తెలంగాణలో మహబూబాబాద్ జిల్లాలో పసుపును అధికంగా సాగు చేస్తున్నారు రైతులు. దీంతో అధిక దిగుబడిని ఇచ్చే రకాలు లేవు. దీంతో రాజేంద్ర సోనాలి రకం పసుపును రైతుల క్షేత్రాల్లో సాగు చేయిస్తూ శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు. ఇది అధిక దిగుబడిని ఇచ్చే రకం, అందులోనూ కాలపరిమితి తక్కువ. లోకల్ రకం 9 నెలల పంట అయితే ఇది 7 నెలల పంట. పుక్రూమెంట్ రసాయనం 8% ఉంది. అదే సాధారణ పసుపు రకంలో అయితే 2 నుంచి 3% ఉంటుంది. నాణ్యమైన పసుపు కావడంతో మార్కెట్లో దీనికి అధిక ధర పలుకుతుంది. ఎకరానికి 250 క్వింటాల వరకు దిగుబడి వస్తోంది అంటున్నారు శాస్త్రవేత్తలు.
ఉద్యాన పంటల్లో పసుపు చాలా ముఖ్యమైనటువంటి పంట. అయితే చాలా ఏళ్ళుగా రైతులు ఒకే రకమైన విత్తనాన్ని వాడటం వలన ఆకుమచ్చ తెగులు, తాటాకు మచ్చ తెగులు, దుంపకుళ్ళు, దుంపపుచ్చు లాంటి రకరకాల తెగుళ్ళ వలన చాలా వరకు నష్టపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో విత్తన మార్పిడి ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చనే ఉద్దేశంతో మల్యాల కృషి విజ్ఞాన కేంద్రం తరపున రాజేంద్ర సోనాలి అనే పసుపు రకాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రకం యొక్క లక్షణాలు చూసినట్లయితే కనుక ఆకుమచ్చ తెగుళ్లను, తాటాకు మచ్చ తెగుళ్లను బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా పంటకాలం కూడా కేవలం 7 నెలలే కాబట్టి ఈ పంటను తీసిన తర్వాత స్వల్పకాలిక పంటలను రైతులు రెండవ పంటగా వేసుకొని అదనపు ఆదాయం కూడా పొందవచ్చును. అదేవిధంగా పసుపులో అతి ముఖ్యమైనటువంటి రసాయనము కుర్కుమిన్ అనేటటువంటి రసాయనము ఈ రాజేంద్ర సోనాలి రకంలో 8% ఉంటుంది. ఇది లోకల్ రకాల్లో చూసుకున్నట్లయితే కేవలం 2 నుంచి 3% మాత్రమే ఉంటుంది. అధిక కుర్కుమిన్ శాతము, అధిక దిగుబడి వలన రైతులు మంచి లాభాలను పొందడానికి అవకాశం ఉంటుంది.
మన ఈ తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క మహబూబాబాద్ జిల్లాలో చాలా ఏరియాలో, కేసముద్రము ఈ ఏరియాలో, నెల్లికుదురు ఇక్కడంతా కూడా పండిస్తున్నారు. అయితే అధిక దిగుబడినిచ్చేటువంటి రకాలు లేవు. ఆ ఉద్దేశంగా మేము కృషి విజ్ఞాన కేంద్రం మలయాళ తరపు నుంచి ఒక రకం తీసుకురావడం జరిగింది. దాని పేరు రాజేంద్ర సోనాలి. ఇది అధిక దిగుబడినిచ్చే రకము, అంతేకాకుండా కాల పరిమితి తక్కువ. అదే లోకల్ రకం అయితే కనుక 9 నెలల కాల పరిమితి, ఇది 7 నెలలు. అంతేకాకుండా దీనిలో ఇంకో ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే చీడపీడలను ఎక్కువగా రాకుండా తట్టుకుంటుంది. మళ్ళీ అదేవిధంగా దీనిలో కుక్రుమెన్ కంటెంట్ అంటే పసుపులో ఒక ముఖ్యమైనటువంటి పదార్థం ఉంటుంది, పసుపు పచ్చని పదార్థం, అది ఎక్కువ ఉంది, 8%. మామూలు రకాల్లో 2 నుంచి 3% ఉంది. ఆ రకంగా చూసినా కూడా ఇది క్వాలిటీ పరంగా చాలా ముఖ్యంగా మంచి మార్కెట్ వాల్యూ వచ్చేటువంటి రకం కూడా. దీని దిగుబడిని సుమారుగా 250 క్వింటాళ్ళు పచ్చి పసుపు దిగుబడి వస్తుంది ఎకరానికి. సో అధిక దిగుబడిని ఇస్తుంది, కాలపరిమితి తక్కువ, కుక్రుమెన్ కంటెంట్ ఎక్కువ ఉంది, చీడపీడని తట్టుకునేటువంటి రకము, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉన్నటువంటి రకము, అన్ని విధాల రైతుకి సౌకర్యవంతంగా ఉండేటువంటి రకము.
బిందు సేద్యం విధానంలో బెడ్ల పద్ధతిలో రాజేంద్ర సోనాలి పసుపును సాగు చేస్తున్నాడు రైతు చెన్నారెడ్డి. సాధారణ రకం పసుపైతే ఎకరానికి 8 క్వింటాళ్ల విత్తనమవుతుంది. కానీ ఈ విధానంలో 3.5 క్వింటాళ్ల విత్తనాన్ని కన్ను పద్ధతిలో నాటుకున్నాడు. ఇలా చెయ్యడం వల్ల తక్కువ పెట్టుబడి, తక్కువ విత్తనం అవుతుంది. అందులోనూ సోనాలి రకం పసుపు దిగుబడి అధికంగా ఉంటుందంటున్నాడు.
నేను రాజేంద్ర సోనాలి అనే పసుపు రకాన్ని మన మల్యాల కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు మాకు ఈ పసుపు రకాన్ని డెమోన్స్ట్రేషన్ కింద ఇచ్చారు. అయితే మేము దీన్ని సాగు చేసే విధానం ఏంటంటే, ఫస్ట్ మేము దుక్కి మంచిగా దున్నుకొని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, వేపపిండి, అగ్రోమిన్ సాయిల్ ఇవన్నీ ఫార్ములా 4 ఇవన్నీ దుక్కిలో వేయడం జరిగిందండి. తర్వాత ట్రాక్టర్తో బెడ్ రైజ్డ్ చేసాము, అంటే బెడ్లు తోలుకున్నాము. తర్వాత డ్రిప్ పైపులు పరుచుకొని బిందు సేద్యం ద్వారా దీన్ని సాగు చేసాము. పసుపు మెయిన్గా ఏంటంటే 8 క్వింటాలు మామూలుగా వేస్తే 8 క్వింటాల పచ్చి పసుపు పడుతుంది. అయితే అలా కాకుండా మేమేం చేసామంటే 3.5 క్వింటాల విత్తనాన్ని తీసుకొని చిన్న ముక్కలు, అంటే కన్ను పద్ధతి చేసుకొని ముక్కలు చేసుకొని ఈ ముక్కలు బెడ్ పైన పెట్టడం జరిగింది. ఇదేంటంటే మనకు ముఖ్యంగా ఇట్లా చేయడం వల్ల తక్కువ విత్తనం పడుతుంది, తక్కువ పెట్టుబడి అవుతుంది. ఇది ఈ రకం ఇట్లా చేయడం వల్ల మనకేంటంటే అధిక దిగుబడి వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనకు మామూలుగా వేసే రకం ఏంటంటే లేటుగా మొలుస్తుంది, తొందరగా మొలుస్తుంది, ఇదేమో లేటుగా మొలుస్తుంది. మనకి ముందే వేరు వ్యవస్థ వచ్చి భూమిలోకి ఇవి అంటే పిలకలు రావడం, అంటే అధిక పిలకలు రావడం జరుగుతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల ప్రతి రైతులు కూడా అధిక అంటే పసుపులో అధిక దిగుబడి. ఇంకోటి ఏంటంటే మనం ఇట్లా చేస్తే బెడ్ రైజ్డ్ పద్ధతి చేయడం వల్ల దుంపకుళ్ళు రాదు. ఈ రాజేంద్ర సోనాలి రకం ఆకుమచ్చ కూడా తట్టుకుంటుంది, చీడపీడలను కూడా బాగా తట్టుకుంటుంది. కాబట్టి ఇది ఇట్లా చేయడం వల్ల మనకు అధిక దిగుబడి వస్తుంది.
రాజేంద్ర సోనాలి రకం పసుపు తెగుళ్లను బాగా తట్టుకుంటుంది. పంట కాలమూ 7 నెలలే కావడంతో ఈ పంటను తీసిన తర్వాత రైతులు స్వల్పకాలిక రకాల పంటలను సాగు చేసుకోవచ్చు. అదనపు ఆదాయం పొందవచ్చు. ప్రస్తుతం ప్రయోగాత్మకంగా జరుగుతున్న ఈ సాగు విజయవంతమైతే త్వరలో పూర్తి స్థాయిలో విత్తనాల్ని రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు.